ఈ ఏడాది పొగాకు మార్కెట్ ఆశాజనకంగా ఉండడంతో వచ్చే ఏడాది పొగాకు రైతులు భారీగా సాగు పెంచే ఆలోచనలో ఉన్నారు. పొగాకు మార్కెట్ ధరలు పోటీపడి పెరుగుతూ బోర్డు చరిత్రలోనే రికార్డు స్థాయికి ఎగబాకుతున్నాయి. ఎన్నడూ లేనంతగా కిలో పొగాకు గరిష్ట ధర 360 రూపాయలు పలికింది. దాదాపు జిల్లాలోని అన్ని వేలం కేంద్రాల్లోనూ వ్యాపారులు పోటీపడి బ్రైట్ రకం కొనుగోలు చేస్తున్నారు. ఈ సీజన్ ప్రారంభంలో కిలో 230 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు నెల రోజులు నిలకడగా కొనసాగాయి. ఆ తర్వాత వ్యాపారులే పోటీపడి మార్కెట్ను పెంచేశారు. మీడియం, లో గ్రేడ్కు కూడా మంచి ధరలు ఇస్తుండటంతో రైతులు వచ్చే సీజన్లో సాగుకు ఇప్పటి నుండే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు పెంచిన ధరలకు వ్యాపారులు జట్టుగా ఏర్పడి కళ్లెం వేస్తున్నారు. జిల్లాలో 2 రోజులుగా అన్ని వేలం కేంద్రాల్లో వ్యాపారులు పొగాకు మార్కెట్కు కళ్లెం వేశారు. బ్రైట్ రకానికి పోటీపడి గరిష్టంగా కిలో 360 రూపాయల వరకు ధర ఇచ్చి ఇప్పుడు కూటమి కట్టారు. గరిష్ట ధర 330 రూపాయలకు సీలింగ్ పెట్టుకుని కొనుగోలు చేస్తున్నారు. దీంతో రైతులు నష్టపోయే ప్రమాదం ఉంది. 4 రోజులు ఆలస్యమైనా పొగాకు మనమే కొనుగోలు చేయాలి కదా, మనమే పోటీపడి ధరలు పెంచుకోవడం ఎందుకు అన్నట్లుగా వ్యాపారులు ఆలోచిస్తున్నారు. దీంతో రైతులు అయోమయంలో పడ్డారు. కోవిడ్ అనంతరం నుండి పొగాకు మార్కెట్ ఆశాజనకంగానే ఉంది. 3 ఏళ్లుగా రైతులు ఎంతో కొంత లాభాన్ని ఆర్జిస్తున్నారు. ఈ ఏడాది ధరలు ఆకాశాన్ని అంటుతుండటంతో రైతుల్లో మరిన్ని ఆశలు రేకెత్తుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో పొగాకుకు డిమాండ్ పెరగడం, ఎప్పుడు అధికంగా దేశాల్లో ఉత్పత్తి తగ్గడంతో ఇక్కడ పొగాకు కొనుగోలు చేయాల్సి వచ్చింది. అయితే వచ్చే ఏడాది ఇదే ధరలు కొనసాగుతాయన్న ఆశలు పెట్టుకోవద్దని పొగాకు బోర్డు అధికారులు సూచిస్తున్నారు. పొదిలి, కనిగిరి ప్రాంతాల్లో ఇప్పటికే పొగాకు సాగు చేసేందుకు పొలాలు కౌలు ధరలు ఇప్పటికే పెంచేశారు. పొదిలిలోని ఓ దేవస్థానం భూమిని కౌలు వేలం పాటలు వేయగా గతంలో కన్నా రెట్టింపు ధరలకు రైతులు దక్కించుకున్నారు. దీనికి పొగాకు ధరలే కారణంగా కొంతమంది చెబుతున్నారు. బ్యారన్లు కూడా గతంలో కన్నా ఎక్కువ పెట్టి లీజులకు తీసుకుంటున్నారు. 50,000 రూపాయల నుండి 1,00,000 రూపాయల వరకు అదనంగా చెల్లించేందుకు కొంతమంది రైతులు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది.